ఆలోచనలే ఎక్కువగా మనసులో పుడుతూ ఉంటాయి. కారణం ఏంటి? అగ్నిహోత్రం ఉందనుకోండి, మీరు అటొచ్చి ఇటొచ్చి నెయ్యి పోస్తున్నారు అనుకోండి, పెరుగుతూనే ఉంటుంది. ఏవి చెడు ఆలోచనలో వాటిని పెంచేవన్నీ కూడా మీకు కనపడుతుంటాయి. ఏవి మంచి ఆలోచనలో వాటిని పెంచేటటువంటివి తక్కువగా కనపడుతుంటాయి. మీరు అంతవరకు ఎందుకండి అలా రహదారి మీదకి వెళ్ళండి, మీరు కన్నెత్తి ఇలా ఎటు చూడండి, మనసుని శాంతపరిచేవి కనపడతాయా, మనసుని ఉద్వేగపరిచేవి కనపడతాయా? ఓ పుస్తకం తీయండి, ఎన్ని మంచి పుస్తకాలు ఇవాళ లోకంలో లభ్యం అవుతున్నాయి. మీరు ఏది చదవదామని ప్రయత్నం చేయండి, ఓ దినపత్రిక తీయండి, మీ మనసుకి ఉద్వేగం కల్పించేవి ఎక్కువ ఉంటాయా, మీ మనసుని శాంతంగా ఉంచేట్టు చేసేవి ఎక్కువ ఉంటాయా? మీరు ఒక టీవీ ఛానల్ వంక చూడండి, ఒక రోజు మొత్తం మీద మీ మనసుని శాంతిగా ఉంచే కార్యక్రమాలు ఎన్ని ప్రసారం అవుతాయి, మీ మనసుని ఉద్వేగపరిచే కార్యక్రమాలు ఎన్ని ప్రసారం అవుతాయి? ఉద్వేగపరిచే సాధనాలు బయట అన్ని ఉన్నప్పుడు ఉద్వేగపడడం మనసు యొక్క లక్షణమైనప్పుడు, నెయ్యి పోస్తే బాగా మంట లేవడం అగ్నిహోత్రానికి లక్షణం అయితే, మనసులన్నీ ఉద్వేగమునకు కారణములవుతాయి. మనసు ఎందు రాక్షసుడున్నాడు అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? సంకల్ప స్థితి ఎందు ఉంటాడు, ఎప్పుడు బయటికి వస్తాడో తెలియదు. మనసుని ఆశ్రయించి ముందు ఆలోచనలో తేడా ఉందనుకోండి, నేను ఏదో ఎప్పుడు దుష్టమైన ఆలోచనతో ఉంటున్నాను అనుకోండి, మీకు ఎలా తెలుస్తుంది? మీకు తెలియదు. నా మనస్సు యందు ఆ పరిస్థితి బాగా ఉద్ధృతమైన నాడు నేను చెడ్డ పని చేసేస్తాను. ఆ చెడ్డ పని నేను ఎప్పుడు చేస్తాను అన్నది పసికట్టడం, అంగుళం అంగుళం పోలీసులు పెట్టినా మీరు పట్టుకోగలరా? అంగుళానికి ఓ పోలీసులు నిలబెడితే పట్టుకోవడం కుదురుతుందా? కుదరదు. ఇది మనసులో రాక్షసుడు ఉన్నాడు, వాడు ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు. వాడికి అవకాశం బలంగా ఏర్పడగానే వాడు చేస్తాడు. వాడిని తొక్కి పెట్టి ఉంచగలిగిన సత్వగుణం ఉన్నంతకాలం భయానికో భక్తికో అణిగుంటాడు. అవకాశం దొరికి లోపల ఉన్న రాక్షస ప్రవృత్తి పెరిగిందనుకోండి, దుష్టపని చేసేస్తాడు. ఎంతమంది రక్షక భటుల్ని పెట్టి మీరు ఆపుతారు? ఎలా సాధ్యం అవుతుంది? వినాశాయ చ దుష్కృతాం ఎలా సాధ్యం కలియుగంలో? ఇది పెద్ద సమస్య అయింది. కారణం, రాక్షసోపాధి మనుష్యోపాధి విభాగం లేదు. ఆ ఉపాధి ఈ ఉపాధి వేరుగా లేవు. రాక్షసుడు మనుష్య మనుష్యుని ఎందు కూర్చునున్నాడు, మనస్సు ఎందు ఉండడం అత్యంత ప్రమాదకరం. ఎందుకో తెలుసా? అన్నిటికన్నా ప్రమాదకరమైన విషయం ఏమిటి అంటే, మీకు ఎప్పుడైనా సరే ఒక చెడ్డ పని ఎలా చెయ్యొచ్చో తెలిసి ఉండడం. ఎందుకనంటే వ్యూహము ఉన్న తర్వాతే అది కార్యరూపాన్ని పొందడానికి పెద్ద అంతరమేమి ఉండదు. ఇంకా అసలు ఈ తప్పు పని ఇలా చెయ్యొచ్చు అని నాకు తెలిసిందనుకోండి, దాన్ని అలా అమలు చెయ్యమన్న ఆలోచన నాలో ఎప్పుడో అప్పుడు తీవ్రతరం అవుతుంది. నాకు అసలు ఆ తప్పు పని ఎలా చెయ్యొచ్చో తెలియదు అనుకోండి, నేను మీతో స్పష్టంగా చెప్పాలంటే నేను ఎప్పుడూ ఇంత పవిత్రమైన వేదిక మించి ఆ మాట అనలేదు, కానీ ఇవాళ అంటున్నాను. నాకు పేకాడడం రాదనుకోండి, నాకు అసలు పేకాటలో డబ్బు పోగొట్టుకోవడమో పేకాట ఆడి వ్యసనానికి వశం అవ్వడమో నాకు అవకాశం ఉండదు కాదు. అబ్బెబ్బే ఉత్తినేనండి, మా ఇంట్లో పెళ్ళప్పుడు ఆడుతూ ఉంటానండి, తోచకపోతే ఆడతానన్నాను అనుకోండి, ఆ తర్వాత ఏమవ్వాలో అది ఎప్పుడప్పుడు అవుతుంది. మనసులోకి వ్యూహం ఉండడం ఎప్పుడు కార్యంగా మారుతుంది అన్నది చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. అందుకే అటువంటి దాన్ని, ఆ దుష్టకర్మకి సంబంధించిన ఆలోచన లోపల ఉన్నదాన్ని మొగ్గలో తెంపాలి తప్ప పువ్వు అయ్యాక తెంపడం ఇక కుదరదు. అది అవకాశాన్ని తీసుకుంటుంది, ఎప్పుడో అప్పుడు తీసుకుంటుంది జీవితం మొత్తం మీద. ఒకసారి తీసుకున్న తర్వాత ఎంత కిందకి జారిపోయారో ఇక లెక్క కట్టడం కష్టం. అందుకే చాలా విషయాలు తెలియకుండా ఉండడం మంచిది. చెడ్డ విషయాలు తెలియకపోవడం తప్పేం కాదు, చాలా సల్లక్షణం. అందుకే నిషిద్ధ కర్మ భంజనము. నాకు అసలు దానిలో ప్రవేశం లేదండి, నాకు తెలీదు అని నేను అన్నాను అనుకోండి, అది సల్లక్షణం. నాకు తెలుసు కానండి నేను చేయను అన్నాను అనుకోండి, ఎప్పుడైనా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కలియుగంలో ఉండేటటువంటి పెద్ద ప్రమాదం అంతా ఎక్కడుంటుందంటే, ఎవడు ఎప్పుడు ఏం చేస్తాడన్నది మీరు ముందు లెక్క కట్టి చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. వీడిప్పుడు ఈ పని చేస్తాడండి అని మీరు చెప్పలేరు. ఓ కళాశాలలో చదువుకుంటున్న విద్యార్థి ఎంతో దురాగతం చేస్తాడని ఎవరు ఊహించరంత దురాగతం ఎవడో చేస్తాడు. ఎక్కడి నుంచి అంటే మనసులో ఉంది ముందు ఆ భూతం, అది అవకాశం వచ్చినప్పుడు బయటికి వస్తుంది. వాడికి అది తెలియదు అనుకోండి, అలా తెలియ చెప్పకూడని వాళ్ళు చాలామంది ఉంటారు ప్రపంచ లోకంలో. వాళ్ళకి తెలియకూడనివి చెప్పకూడదు, అందుకని ఇవి అనవసరం అన్నారనుకోండి, చాలా మందికి తెలియవు. నువ్వు నిగ్రహం పాటించి తెలుసుకోకుండా ఉండు తప్ప మేము అన్నీ చెప్తామన్నారనుకోండి, ఆ నిగ్రహానుగ్రహ సమర్థత లేనివాడు తెలుసుకుని పాడైపోతాడు ఇప్పుడు అప్పుడు. అప్పుడు అందులో పెద్దవాళ్ళ దోషం కూడా ఉంది, మీరు కాదు అనడానికి అవకాశం ఉండదు. కాబట్టి కలియుగమునందు ఈ రెండు ప్రమాదములు పటమరించాయి. ద్వాపరయుగం చివరకు వచ్చేటప్పటికీ కలియుగం ప్రారంభమయ్యేప్పటికీ మూడవ ప్రమాదం అంతకన్నా పెద్దది వచ్చింది. నేను మీతో మనవి చేశాను కదా, ప్రవృత్తి మార్గము నివృత్తి మార్గము అని రెండు మార్గములు. ఈ రెండు మార్గాలలోనూ ప్రవేశించి వేదంలో ఉన్న విషయాన్నే చెప్తున్నట్టుగా ఉంటాయి. వేదానికి దూరంగా జరిగిపోయినట్లు మీకు దొరకదు. వేదంలో ఉన్నదే కదండి చెప్తున్నాడు అనిపిస్తుంది. అటువంటివి డెబ్బై రెండు మతాలు బయలుదేరాయి. ఒక్క వేదాన్నే ప్రమాణం చేసి మాట్లాడుతున్నామన్నారు.
న్యాయము, మీమాంస, వైశేషికము, చార్వాకము, బౌద్ధము, జైనము ఇవన్నీ కూడా వేదాన్ని ప్రమాణంగా చేసుకుని మాట్లాడుతున్నాం అన్నాయి. కానీ వైదికములు కాకుండా పోయి. వైదికము అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా? వేదాన్ని నూటికి నూరు శాతం అంగీకరించి మాట్లాడడం. వేదం ఏం చెప్పిందో అందులో ఉన్న విషయాన్ని యథాతథంగా నువ్వు మళ్ళీ సొంత బుద్ధితో ఒకటి ఒప్పుకుని ఒకటి ఒప్పుకోకపోతే వైదికం అనరు. వేదంలో భగవంతుని యొక్క రూపాలు అనేకం చెప్తుంది వేదం. నాకు ఇష్టమైన రూపం ఒకటి నేను చెప్పి నాకు ఇష్టం లేదు కాబట్టి మిగిలిన దాని పేరెత్తానంటే అది వైదికం కాదు, తప్పది, అది వైదికం అనరు. నువ్వు వేదాన్ని పూర్తిగా అంగీకరించలేదు. వేదంలో ఏవి చెప్పబడ్డాయో అవన్నీ నువ్వు అంగీకరించగలిగితే వైదికం కాదు, వైదికము కాదప్పుడు. వేదంలో కొంత భాగాన్ని అంగీకరించావు, అప్పుడు ప్రమాణమును పూర్తిగా అంగీకరించలేదు కాబట్టి నాస్తిక్య బుద్ధి వచ్చిందంటారు. అది పెద్ద ప్రమాదం వచ్చింది కలియుగంలో. డెబ్బై రెండు మతములు ప్రబల అయినటువంటివి. వీళ్ళందరూ కూడా వేదంలో ఉన్న విషయాన్నే చెప్తున్నాననేవారు. కర్మ మార్గం చెప్పినవాడు ఒకడు, అహింస అన్న పేరుతో చిత్ర విచిత్రమైన సిద్ధాంతాల్ని ప్రతిపాదన చేసిన వాడు ఒకడు, అసలు భోగమే తప్ప ఇవన్నీ ఏమీ లేవు అంటూ మాట్లాడిన వాడు ఒకడు, చార్వాకం. రకరకాలైనటువంటి వాదనలు బయలుదేరే. ఇందులో అసలు ఏది సప్రమాణం, ఏది పాటించాలి, ఏది పాటించకూడదు అయోమయం అయిపోయింది ప్రపంచం. అయిపోయి ఈ డెబ్బై రెండు వాదనల యొక్క మాయలో పడిపోయి ఎవరిష్టం వచ్చిన మార్గం వాడు పట్టుకున్నాడు. మార్గంలో వెళ్ళిపోవడం ప్రధానం కాదు, అది వైదికం కానప్పుడు మీరు ఎక్కడ బయలుదేరారో అక్కడే ఉంటారు, అథవా ఉత్తర జన్మలలో ఇంకా కిందకి వెళ్ళిపోతారు. వైదిక ప్రక్రియ యందు మాత్రమే వెళ్ళవలసి ఉంటుంది. వేదం ఎలా చెప్పిందో అలాగే వెళ్ళాలి. ఇప్పుడు జనులందరూ మోసపోయి రకరకాలైన వేపుకు వెళ్ళిపోవడం ప్రారంభమైంది. కారణం, ఆకర్షణీయంగా మాట్లాడడం అలవాటైపోయింది. అసలు తన విశ్వాసంలో ఉన్నటువంటి బలమైన విషయం ఏమిటో చెప్పడం మాని పక్కదానిలో ఉన్నటువంటి లోపాన్ని ఎత్తి చూపించే వాళ్ళు ఎక్కువైపోయారు. లోపమని తను అనుకున్నదోటి ఎత్తి చూపిస్తూ ఉండడం. వేదం యొక్క ప్రమాణము నిరసింపబడింది. డెబ్బై రెండు అవైదికమైనటువంటి వాదనలు ప్రబలిపోయాయి. లోకాన్ని రక్షించేవాడు లేడు. వైదిక కర్మలు అడుగంటిపోయాయి. వైదిక కర్మ అన్న మాటకు అర్థం మీరు జాగ్రత్తగా పట్టుకోవాల్సి ఉంటుంది. వైదికము అన్న మాటలో అత్యంత ప్రధానమైన పాత్ర దేనిది అంటే అగ్నిహోత్రాన్ని. అగ్నిది అత్యంత ప్రధానమైన స్థానం. అగ్ని ముఖంగా హవిస్సులిచ్చి దేవతల్ని తృప్తిపరచడం అనేటటువంటి సిద్ధాంతము కేవలముగా ఒక్క సనాతన ధర్మమునందు మాత్రమే ఉన్నది, ఇక ఏ విశ్వాసమునందు లేదు.
స్వాహా అంటూ అగ్ని ముఖంగా అగ్నిహోత్రము ద్వారా హవిస్సిచ్చి దేవతల్ని తృప్తిపరిచే ప్రక్రియ సనాతన ధర్మమునకు మాత్రమే చెందినది. ఇది అడుగంటిపోయింది. ఇది అడుగంటిపోతే ధర్మచక్రానికి సమస్య వస్తుంది. ధర్మచక్రానికి సమస్య ఎందుకు వస్తుందని మీరు అడగచ్చు. మనం అగ్నిహోత్రంలో హవిస్సిస్తే ఆ హవిస్సు పుచ్చుకున్న దేవతలు సంతోషించి వర్షాన్ని కురిపిస్తారు. ఆ వర్షం వల్ల పంటలు పండితే మనం సంతోషంగా ఉంటాం, నీళ్లు దొరుకుతాయి. దేవతలు ఆగ్రహం చెందితే వానలు కురిపించరు, సుఖంగా ఉండనివ్వరు. ఏది ఎంత పరిమితిలో ఉండాలో ఆ పరిమితిని అది దాటుతుంది. భోగం ఎక్కువైపోయి వైదికం పోయిందనుకోండి, ఏవి ఎలా ఉండాలో అలా ఉండవు, వాటి హద్దుల్ని అతిక్రమిస్తాయి. సముద్రానికి చెలియలి కట్ట అని ఉంటుంది, అది దాటకూడదు చెలియలి కట్టని. సముద్రం చెలియలి కట్టని దాటడం మొదలు పెడుతుంది, దాటి ఊరు మీదకి వస్తుంది. అంటే దేవతాగ్రహమునకు కారణాలు అవన్నీ. ఎక్కడ దేవతలు తృప్తిగా ఉన్నారో అక్కడ అటువంటి పనులు జరగవు. దేవతలు తృప్తి పొంది ధర్మచక్రం తిరగాలంటే మనుష్యులు హవిస్సు ఇవ్వాలి, అగ్నిహోత్రంలోకి యజ్ఞయాగాది క్రతువులు జరగాలి. యజ్ఞయాగాది క్రతువులు చెయ్యక్కర్లేదన్న వాదనలు ప్రబలాయి. యజ్ఞం అక్కర్లేదు, యాగం అక్కర్లేదు, అవన్నీ హింసతో కూడుకున్నవి కాబట్టి అవన్నీ కాదు, అహింస అదే తరింపచేస్తుందని ఒక ప్రబలమైనటువంటి వాదం ఒకటి బయలుదేరింది. కాబట్టి వేదము ప్రమాణము అంటూనే ధర్మచక్రం తిరగడం ఆగిపోయింది. యజ్ఞయాగాది క్రతువులు లేవు, హవిస్సులు లేవు, దేవతలు సంతోషించట్లేదు, దేవతలకు ఆహారం లేదు, వాళ్ళు ఆగ్రహం చెందారు, వానలు లేవు, లోకమంతా కూడా అవ్యవస్థతో కూడుకున్నటువంటి స్థితి ఏర్పడిపోయింది. ఇప్పుడు ఇన్నిటిని చక్కదిద్దాలి. కేవలం ఏదో ఒక రాక్షస సంహారం చేయడానికో దేనికో అవతారం వచ్చేసినట్లుగా వచ్చేస్తానంటే సరిపోదు. ఇన్నిటినీ దిద్దగలిగినటువంటి అవతారం ఒకటి కావాలి. ఇప్పుడు బయలుదేరాల అవతారం. అందుకే దేవతలందరూ బయలుదేరి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళారు. ఆ పరమశివుడు అవతారంగా రావాలి, వస్తాడు అని వేదం చెప్పింది. వేదమే చెప్పింది, ఒకానొకప్పుడు ఇటువంటి పరిస్థితి వస్తుంది, వచ్చినప్పుడు వస్తాడు ఆయన. ఎప్పుడు వస్తుంది? వేదం వేదము యొక్క విషయాన్ని సమర్థించేటటువంటి పురాణములు కూడా నిర్ధారించాయి. వేదంలో, యజుర్వేదంలో రుద్రాధ్యాయంలో ఒక మాట ఉంది, నమ కపర్దినీ చవ్యుక్త కేశాయ చ అని. పరమశివుడు ఒక్కడే కిరీటం పెట్టుకోడు ఆయన. ఆయన ఎందుకు కిరీటం పెట్టుకోడు అంటే ఆయన బ్రహ్మాండములకు నాయకుడు కాదు కాబట్టి పెట్టుకోడు అని చెప్పకూడదు. ఆయన కిరీటం పెట్టుకోవడానికి వీలైన రీతిలో ఆయన జటాజూటం ఉండదు, అంత పెద్ద జటాజూటంతో ఉంటాడు. వ్యోమవత్వ్యాప్త దేహాయ దక్షిణామూర్తయే నమః, అంత పెద్ద జటాజూటంతో ఉంటాడు. ఆ గంగమ్మ తడిసిపోయి ఉంటుంది లోపల, అరుణజటేశ్వరుడని ఆ తడి జుట్టు ఎర్రగా ఉంటుంది, ఆ పెద్ద జుట్టు ముడితో ఉంటాడు.
జుట్టుముడితో ఉన్నవాడు శివుడే. వ్యుక్తకేశాయచ, బోడిగుండుతో ఉన్న శివుడు ఒకడున్నాడు. ఎవరా బోడిగుండుతో ఉన్న శివుడు? ఎవరో కాదు, ఆయనే. ఆ పరమశివుడే శంకరాచార్య స్వామి వారిగా వచ్చాడు. శంకరాచార్య స్వామిగా వచ్చినవాడు శివుడే అని మీరు ఎలా చెప్పగలరు? శివావతారం అని ఎలా నిర్ధారించగలరు? వాయుపురాణం చెప్పింది. వాయుపురాణంలో వ్యాస భగవానుడు చెప్పాడు, చతుర్భిః సహశిష్యైస్తు శంకరో అవతరిష్యతి అని చెప్పాడు. నలుగురు శిష్యులతో కలిసి పరమశివుడు శంకరాచార్యుల వారిగా ఈ భూమండలం మీదకి వస్తాడు. వచ్చి ఇన్ని సమస్యలకి పరిష్కారం ఆయన చూపిస్తాడు. అందుకే మహానుభావుడైనటువంటి పరమశివుడి దగ్గరికి దేవతలందరూ వెళ్ళారు. ఈ అవ్యవస్థనంతటినీ చెప్పారు, శంకర పరిస్థితి ఇలా ఉంది, మీరు జోక్యం చేసుకోవాలి, మీరు జోక్యం చేసుకుని ఇప్పుడు ఈ అవ్యవస్థనంతటినీ చక్కదిద్దాలి, కాబట్టి మీరు రావలసింది అన్నారు. పరమశివుడు అన్నాడు, నేను వస్తాను, నేను రావడానికి ముందరే కొంతమంది బయలుదేరాలి, నాకన్నా వెనక కొంతమంది రావాలి, నాతో కొంతమంది రావాలి. రామావతారం వచ్చినప్పుడు వానరులుగా దేవతాంశాలు ఎలా వచ్చాయో అలా పరమేశ్వరుడు శంకర భగవత్పాదులుగా వస్తున్నప్పుడు మిగిలినటువంటి దేవతాంశాలన్నీ కూడా కదిలాయి. మొట్టమొదట బయటికి వెళ్ళిన వాళ్ళు ఎవరు? కుమారస్వామి వెళ్ళాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు ఏ పరమశివుని యొక్క కుమారుడో ఆయన ముందు వెళ్ళాడు. కుమరిల భట్టు అన్న పేరుతో వెళ్ళాడు. చతుర్ముఖ బ్రహ్మగారు సరస్వతీదేవితో కలిసి కదిలాడు. అందుకే శంకరాచార్యులు వారి కన్నా సురేశ్వరాచార్యులు వారు పెద్దవారు వయసులో. ఆయన బయలుదేరి భారతదేశంలోకి వచ్చాడు. భారతదేశంలోకి వచ్చి కర్మ మార్గంలో స్థిరపడ్డాడు మండనమిశ్రుడు అన్న పేరుతో. ఆయన భార్యగా సరస్వతీదేవే వచ్చింది, సరసవాణి అన్న పేరుతో. ఆవిడే ఉభయ భారతి అని పిలుస్తుంటారు. సరస్వతీదేవి సరసవాణిగా వచ్చింది. తోటకాచార్యుల వారు అగ్నిహోత్రుడు, అగ్నిహోత్రుడు తోటకాచార్యుల వారిగా వచ్చాడు. హస్తామలకాచార్యుల వారు వాయుదేవుడు, శ్రీ మహావిష్ణువు పద్మపాదాచార్యుల వారు. ఇన్ని అంశాలతో ఇంతమంది కదిలేరు. కొంతమంది ముందు కదిలేరు, కొంతమంది వెనక కదిలేరు. పరమశివుడు తాను కూడా కదిలి రావడానికి సిద్ధపడ్డాడు. శంకర భగవత్పాదులుగా శంకరాచార్య స్వామిగా రావడానికి అంగీకరించాడు. అయితే మొట్టమొదట కుమరిల భట్టుని బ్రహ్మగారిని ఈ భూలోకంలోకి మండన మిశ్రుడిగాను వెళ్ళమనడానికి కారణం ఏమిటి? ఎందుకు వెళ్ళమనాలి? వాళ్ళని ముందు వెళ్ళమని అనడం ఎందుకు అంటే అందులో ఒక పెద్ద చమత్కారం ఉంది. ఎవరు వచ్చి ప్రార్థన చేశారు శివుడి దగ్గరికి? దేవతలు ప్రార్థన చేశారు. ఏమని ప్రార్థన చేశారు? ధర్మచక్రం ఆగిపోయింది, వేదాన్ని ప్రమాణంగా తీసుకుని అగ్నిహోత్రంలోకి హవిస్సులు ఇవ్వట్లేదు, యజ్ఞయాగాది క్రతువులు ఆగిపోయాయి, యజ్ఞయాగాదులను నిరసించే వాళ్ళు ఎక్కువైపోయారు. వాళ్ళందరూ ఒక పేరు పెట్టుకుని పెద్ద ప్రబలమై భారతదేశం అంతటా వారి వాదన ఎక్కువైంది. కాబట్టి ఇప్పుడు యజ్ఞయాగాది క్రతువులు తరిగితే తప్ప మా ఆకలి తీరదు, దేవతలకి హవిస్సు దొరకదు. కాబట్టి నువ్వు యజ్ఞయాగాదులు మళ్ళీ జరిగేటట్టు చూడు అన్నారు. మొట్టమొదట దేవతల ఆకలో రామచంద్ర అని ఏడుస్తుంటే వాళ్ళకి అన్నం దొరకాలి. అందుకే సుబ్రహ్మణ్యుణ్ణి పిలిచి నువ్వు కుమరిల భట్టుగా వెళ్ళు, బ్రహ్మగారిని పిలిచి నువ్వు మండనమిశ్రుడిగా వెళ్ళన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కుమరిల భట్టుగా వచ్చి కర్మ మార్గాన్ని బోధించారు. కర్మ మార్గం జ్ఞాన మార్గానికి వ్యతిరేకం. శంకరాచార్యుల వారు చెప్పే నివృత్తి మార్గానికి కుమరిల భట్టు చెప్పిన కర్మ మార్గం వ్యతిరేకం. మరి వ్యతిరేక మార్గం చెప్పడానికి కుమారస్వామిని ఎందుకు పంపించాడు అంటే దేవతల ఆకలి ముందు తీరాలి. కర్మ మార్గం అంటే జ్ఞానంతో సంబంధం ఉండదు, నివృత్తి మార్గం అన్నానే దాంతో సంబంధం ఉండదు. ఎంతసేపు వేదంలో చెప్పిన కర్మకాండ ఒక్కటే, అదొక్కటే పట్టుకుంటారు వాళ్ళు కర్మవాదులు. ఎలా స్నానం చేయమన్నారో అలా చేయడం, ఏది ఎలా చేయమన్నారో అలా చేయడం అంతే. జ్ఞానంతో సంబంధం ఉండదు. ఇలా పుణ్యకర్మాచరణం చేస్తూ ఉండడం అంతే, అదొక్కటే. దానివల్ల జ్ఞానం పొందాలి, ఆ మాటకు ఆస్కారం వాళ్ళ దగ్గర ఉండదు. ముందు ఎందుకు అటువంటి మార్గంలో వచ్చాడు కుమరిల భట్టుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి? అలా వస్తే తప్ప మళ్ళీ వేదాంతర్గతమైన కర్మకాండనంతటినీ సువ్యవస్థితం చేస్తే తప్ప ముందు యజ్ఞయాగాదులు జరగవు. యజ్ఞయాగాదులు జరిగితే తప్ప దేవతలకు అన్నం ఉండదు. దేవతలకు అన్నం పుడితే తప్ప వర్షాలు పడవు. వర్షాలు పడితే తప్ప ముందు ప్రజలు బతకడానికి అవకాశం ఉండదు. అందుకే అవతారమునందు రెండు విశేషాలుంటాయి. మొదటిది దయా, రెండవది మాయను వశము చేసుకుని కూడా చేసుకోనట్టు ఉండుట. మీరు చాలా జాగ్రత్తగా పట్టుకోవాల్సి ఉంటుంది రెండు విషయాలు. ఒకటి దయ, రెండు మాయని వశం చేసుకుని కూడా చేసుకోనట్టు ఉంటారు ఒక్కొక్కసారి. ఎందుకలా అంటే మొట్టమొదటిది దయ. పరమశివుడు బయలుదేరి వస్తున్నాడంటే ఎందుకు వస్తున్నాడు? దయతో వస్తున్నాడు. శ్రీ మహావిష్ణువు రామావతారంగా వచ్చారంటే ఎందుకు వచ్చారు? దయతో వచ్చారు. శ్రీ మహావిష్ణువు కృష్ణావతారంగా వచ్చారంటే ఎందుకు వచ్చారు? దయతో వచ్చారు. అరే పాపం వీళ్ళు పాడైపోతున్నారే, వీళ్ళని మనం రక్షించాలని చెప్పి వచ్చారు. సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు అంటారు, అమ్మవారుట ఎప్పుడు కనుబొమలు ఇలా చిట్లించి ఉంటుంది. ఇలా చిట్లించి ఉంటే భయం కదా మనకి. ఇలా ఉందనుకోండి సంతోషంగా దగ్గరికి వెళ్తాం, ఇలా ఉందనుకోండి కోపంగా ఉంటే కదా ఇలా ముడేస్తారు. మరి ఇలా ఉంటే మనకు భయం ఏదు దగ్గరికి వెళ్ళడానికి? భ్రవౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని అన్నారు శంకరాచార్యులు. ఇలా ఎందుకుంటుందంటేట కోపంతో కాదుట, భువన భయభంగ వ్యసనిని. అరే నా పిల్లలు వీళ్ళందరూ పాడైపోతున్నారు రా, వీళ్ళు ఎలా బాగుపడతారు, వీళ్ళు ఎప్పటికీ మంచి మార్గం తెలుసుకుంటారని అమ్మ ఇలా ఉంటుందిట. అంటే ముడివేయడంలో కోపం కాదు, దయ. మన గురించి తాపత్రయపడుతూ ఉంటుంది. పరమేశ్వరుడు అవతారంగా కిందకి ఎందుకు వస్తాడంటే మన మీద దయతో వస్తాడు. దయతో కిందకొచ్చినటువంటి అవతారంలో ఉన్న పరమేశ్వరుడికి మాయ అధీనమై ఉంటుంది. ఆయన మాయకు వశుడు కాడు. వశుడు కాకపోయినా తాను కూడా వశుడైపోయినట్లు నటిస్తాడు ఒక్కొక్కసారి. ఎందుకో తెలుసా? అలా నటిస్తేనే మనం ఆదర్శంగా తీసుకుంటాం, లేకపోతే తీసుకోం.
ఎందుకని అంటే నేను మీతో ఓ మాట చెప్తాను, తొందరగా పట్టేసుకోవడానికి మీకు ఉదాహరణ చెప్తాను. అలా ఒక ఆయన వచ్చి వెనకాతల ఏనుగును ఒక దాన్ని తీసుకొచ్చి, ఏమంటే నేను విశేషమైన వ్యాయామం చేశాను, నేను ఇలా భూమి మీద పడుకుని నా గుండెల మీద ఏనుగు నాలుగు కాళ్ళు వేసి నించుంటుంది, నించుని దిగిపోతుంది, నాకేం అవదన్నాడు. ఏనుగు నాలుగు కాళ్లతో నించుంటుంది ఆ గుండెల మీద, నిలబెట్టుకుంటావా? నిలబెట్టుకుంటాను, నేను అంత వ్యాయామం చేశాను, అంత సాధన చేశాను. ఏది చూపించు. పడుకున్నాడు. ఏనుగుని పిలిచారు, నాలుగు కాళ్లతోటి గుండెల మీద ఎక్కింది, దిగిపోయింది. ఇప్పుడు ఆయన గుండెల మీద ఏనుగుని ఎక్కించుకున్నాడని మనం ఎక్కించుకుంటామా? అబ్బో ఆయన ఎంత వ్యాయామం చేశాడండి, ఎంత సాధన చేశాడండి, అందుకు ఏనుగుని ఎక్కించుకున్నాడు, మనం ఎక్కడ ఎక్కించుకుంటామంటే వదిలేస్తాం. భగవంతుడు కూడా అన్ని వేళలా అవతారంలో మాయకి అతీతంగా ఉన్నాడు అనుకోండి, ఆయన భగవంతుడు కదండి, చెల్లిందంటాం. ఏనుగు ఎక్కించుకున్న వాడిని వదిలేసినట్టే ఈశ్వరుణ్ణి కూడా వదిలేస్తాం. అప్పుడు అవతారం పోతుంది, అవతారం యొక్క ప్రయోజనం ఉండదు. అందుకని ఆయన కూడా మాయకి వశపడిపోయినట్టు నటిస్తాడు. నటిస్తే మనకి దగ్గరగా వస్తాడు. చూసావా మనలాగే ఉన్నాడు కానీ ఎంత ఓర్పు పట్టాడురా అని రామనామం చెప్తాం. రాముడు సీతమ్మ కనపడకపోతే కొండల్ని గుట్టల్ని ఏటిని గోదావరిని పట్టుకుని ఏడుస్తూ పరిగెత్తాడు అనుకోండి, అయ్యో రాముడు పాపం ఎంత బాధపడ్డాడో, అంత బాధపడ్డా ధర్మానికి కట్టుబడ్డాడండి, మనము కట్టుబడాలంటాం. నిజంగా రాముడు మాయకి వశుడై కాదు, వశుడైనట్టు నటిస్తాడు, ఎందుకంటే మనల్ని ఉద్ధరించడానికి. తాతగారు చిన్న పిల్లాడితో మనవడితో కలిసి ఆడుతూ ఉంటాడు. మనవడితో కలిసి ఆడుతున్నప్పుడు ఏదో క్రికెట్ ఆడుకుంటున్నారు ఇద్దరు. తాతగారు తనకి బలం ఉంది కదా అని వేసిన బంతిని అల్లా కొట్టేస్తాడేంటి, కొట్టడు. ఏదో మనవడు కొడుతుంటే నాలుగు మాటలు ఇలా కొద్దిగా పక్కకు కొడతాడు. తాతగారండి తాతగారండి మీరు ఎంతకి అవుట్ అవ్వట్లేదు తాతగారండి అంటాడు. అంటే ఆయనే ఓ క్యాచ్ ఇచ్చేసి అవుట్ అయిపోతాడు. తాతగారు ఎందుకంత కిందకు వచ్చేసాడు? మనవడి కోసం. మనవడి కోసం తను శక్తి ఉన్నా శక్తి లేని వాడిలా నటించి మనవడికి దగ్గరైనట్టు, మనవడికి ప్రీతి కల్పించినట్టు, మనకి బాగా దగ్గర అవడానికి పరమేశ్వరుడు మాయకి వశుడైనట్లు నటిస్తాడు తప్ప ఆయన నిజంగా మాయకి వశపడిపోయాడని మనం అనుకోకూడదు. అందుకే అది శంకరాచార్య స్వామి వారి అవతారానికి కూడా మినహాయింపు కాదు. శంకర భగవత్పాదుల ఇంటి ఇంటికి దూరంగా పూర్ణానది ప్రవహిస్తూ ఉండేది. అమ్మగారు రోజు వెళ్ళి స్నానం చేసేవారు, అందులో ఆర్యాంబ. ఒకరోజు జ్వరం వచ్చింది ఆవిడకి. వెళ్ళలేకపోతున్నాను రా అంత దూరం, ఇవాళ నైమిత్తిక తిథిరా, ఇవాళ నదీ స్నానం చెయ్యాలి, వెళ్ళలేకపోతున్నాను రా అని బాధపడ్డారు. శంకరులు అన్నారు, అమ్మా ఎందుకమ్మా బాధపడతావు, పూర్ణానదిని మన ఇంటి ముందుకు పిలుస్తాను స్నానం చేయి అని నదిని పిలిచారు. ఓ పూర్ణానది మా ఇంటి ముందు నుంచి వెళ్ళు అన్నారు. నది వెళ్ళింది. అమ్మగారు స్నానం చేశారు. నర్మదా నదికి వరదలు వచ్చాయి, కమండలంలోకి పట్టేశారు. ఆ శంకరాచార్యుల వారు కాశీపట్టణంలో పరమశివుడు శిష్యుల్ని తన ప్రమదగణాల్ని కుక్కలుగా పెట్టుకుని వస్తూ ఉంటే పంచముడు అనుకుని ఏమీ తెలియని వారిలా ఆయన పరమశివుడని తెలియని వారిలా నటించారు. చేసి మనీషా పంచకం చేశారు.
నిజంగా శంకరాచార్యుల వారికి వస్తున్నవాడు శివుడని తెలియదా? తెలిసిపోతే మనీషా పంచకం మనకెలా అందుతుంది? ధర్మసూక్ష్మం ఎలా అందుతుంది? అందదు. మనకి అందించాలంటే ఆయన తెలియని వారిలా ఉండాలి. అంటే మాయకి వశపడని వారయ్యుండి మాయకి వశపడిన వారిలా నటిస్తారు. అది అవతారము యొక్క లక్షణం. ప్రతి అవతారమునందు ఈ లక్షణాలు ఉంటాయి. అలా లేకపోతే మనుష్యులకు దగ్గర కావు అవతారాలు. అప్పుడు ప్రయోజనం ఉండదు అవతారానికి. అవతారము మనుష్యునికి దగ్గరవడానికి ఈ రెండు లక్షణములను సంతరించుకుంటుంది. దయ, మాయకి వశపడినట్లు నటించుట. అందుకని శంకరాచార్యులు వారు ఏం చేశారు? నటించారు. ఎలా నటించారు? కుమరిల భట్టుగా వెళ్ళమన్నారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని. ఎందుకని? దేవతలకు ముందు అన్నం దొరకాలి, ప్రజలు కర్మ మార్గంలో యజ్ఞయాగాది క్రతువులు చెయ్యాలి, చేస్తే తప్ప వర్షం పడదు, వర్షం పడితే తప్ప భూమి శాంతిగా ఉండదు. కాబట్టి ఒరే ముందు నువ్వు వెళ్ళి కర్మ మార్గం ప్రచారం చెయ్యి అన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు వచ్చి కర్మ మార్గ ప్రచారం మొదలెట్టి జ్ఞాన మార్గాన్ని నిరసించారు. శంకరాచార్యులు వారు జ్ఞాన మార్గానికి చెందినవారు. అయినా కూడా ఎందుకు మరి కుమారిల భట్టుగా పంపించారు సుబ్రహ్మణ్యుడు అంటే దేవతలకు అన్నం కోసం. పైగా ఇప్పుడు ముందు కుమరిల భట్టు వచ్చారు కాబట్టి మళ్ళీ అందరూ వేదం ఎలా చెప్పిందో అలా బ్రతకడం మొదలుపెట్టారు. అప్పుడు నేను ఒక చారిత్రక సత్యం చెప్తున్నాను, బౌద్ధ మతం ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం ప్రారంభమైంది. కుమరిల భట్టు అవతారంలో సుబ్రహ్మణ్యుడు రావడం ప్రారంభం చేసిన తర్వాత ఆయన బోధ చేయడం మొదలెట్టాడు. బ్రహ్మగారు మండనమిశ్రుడిగా వచ్చాడు. మిగిలిన వాళ్ళెవ్వరూ భార్యలతో రాలా, వాయువు భార్యతో రాలా, అగ్ని భార్యతో రాలా. అందుకే తోటకాచార్యులు వారు సన్యాసిగా వచ్చారు, హస్తామలకాచార్యులు వారు వాయువు. కానీ వాయువు భార్యతో రాలా. ఒక్క బ్రహ్మగారు మాత్రం భార్యతో కలిసి అవతరించాడు సరస్వతీదేవితో. ఏ ఎందుకు ఆయన ఒక్కడు భార్యతో రావడం ఎందుకు? శివుడు అలా ఎందుకు ఆజ్ఞాపించాలి అంటే, కర్మాచరణము అన్న మాటకు అర్థం ఏమిటి? ప్రధానంగా కర్మాచరణమంతా ఏ ఆశ్రమంలో ఉంటుంది? గృహస్థాశ్రమంలో ఉంటుంది. ఒక యజ్ఞం చేయడం, యాగం చేయడం, సంధ్యావందనం చేసుకోవడం, ఇంటి పట్టున అతిథుల్ని ఆదరించడం, భగవంతుడికి పూజ చేసుకోవడం, ఇవన్నీ గృహస్థాశ్రమంలో ఉంటాయి. గృహస్థాశ్రమంలో ఇవన్నీ చెయ్యడానికి యోగ్యత దేనివల్ల వస్తుంది? భార్య పక్కన ఉంటేనే. భార్య లేకపోతే, ఎడంభుజం మీద తువ్వాలు లేకపోతే చేయడానికి యోగ్యత ఉండదు. కాబట్టి భార్య పక్కన లేకపోతే కర్మ మార్గంలో ఉండడానికి అవకాశం లేదు. అందుకే సరస్వతీదేవిని తీసుకుని వచ్చాడు ఆయన. అందుకని ఆవిడ ఉభయ భారతి లేదా సరసవాణి అన్న పేరుతో సరస్వతీదేవి కూడా వచ్చింది. కాదు, ఇంకొక కారణం ఉంది. శంకరాచార్యుల వారి యొక్క జ్ఞాన వైభవాన్ని తట్టుకుని ఈయన సర్వజ్ఞుడు అని ప్రకటించాలంటే సరస్వతీదేవి తప్ప అన్యులకు సాధ్యం కాదు. తీర్పు చెప్పాలంటే ఒకానొక సందర్భ రెండు సందర్భాల్లో తీర్పు చెప్పవలసి వచ్చింది. అందుకని సరస్వతీదేవి ఈ భూమి మీదకి వచ్చింది సరసవాణిగా. నేను మీకు ఎదర ఈ ఐదు రోజుల్లో చూపిస్తాను ఆ ఘట్టం ఎక్కడ వస్తుందో. కాబట్టి వీళ్ళందరూ ముందొచ్చారు. ఇప్పుడు వెనక శంకరాచార్య స్వామి వారి అవతారం రావాలి. అవతారం రావడం అంటే తేలికే, కానీ అవతారం రావాలంటే ఎక్కడ రావాలి?
ఈ భూమండలంలో ఎక్కడ పుట్టాలి, ఎవరి ఇంట్లో పుట్టాలి, ఏ తల్లిదండ్రుల కడుపున పుట్టాలి, తాను ఏ ఆశ్రమంలో ఉండాలి, ఇవి నాలుగు ప్రశ్నలు. తాను బ్రహ్మచారిగా ఉంటే ధర్మాన్ని మళ్ళీ నిలబెట్టగలరా, గృహస్థుగానా, వానప్రస్థుగానా, సన్యాసిగానా? ఎన్ని సంవత్సరాలు ఉండాలి ఈ భూమండలం మీద? ఈ దేశంలో, ఈ భూమండలంలో ఏ ప్రాంతంలో తాను పుట్టాలి, ఏ ఇంట్లో తాను పుట్టాలి, ఏ ఆశ్రమంలో తాను ఉండాలి, ఎన్ని సంవత్సరాలు ఈ భూమండలం మీద ఉండాలి? ఇవి పెద్ద ప్రశ్నలు అవతారానికి. ఈ నాలుగు ప్రశ్నలకి పరిష్కారంగా ఆయన మొట్టమొదట ఎంచుకున్నది ఏది అంటే, నేను అవతార స్వీకారం చేసినప్పుడు కేరళ రాష్ట్రంలో స్వీకరిస్తాను, కేరళ రాష్ట్రంలో పుడతాను. కేరళ రాష్ట్రము అని పేరు ఎందుకు వచ్చిందంటే కొబ్బరి చెట్లు విపరీతంగా ఉంటాయి కాబట్టి కాదు, సముద్ర తీర సముద్రమునకు పక్కన ఉన్నటువంటి భూభాగము కనుక కేరళ అని పేరు. అటువంటి కేరళ రాష్ట్రంలో పుడతాను అన్నారు. ఏమి కేరళ రాష్ట్రాన్ని ఎందుకు ఎంచుకోవాలి పరమశివుడు శంకరాచార్యుల వారి అవతారంగా రావడానికి అంటే దానికి ఒక కారణం ఉంది. ఈ భూమి అంతా కూడా ఒకానొకప్పుడు పరశురాముడు క్షత్రియ సంహారం చేసి తాను పొందాడు. ఇరవై ఒక్క మార్లు భూమి అంతటినీ పర్యటించి ఏవో ఒకటి రెండు వంశాలు, రామచంద్రమూర్తి పుట్టిన ఇక్ష్వాకు వంశం లాంటి వంశాన్ని తప్ప మిగిలిన వంశాలన్నీ అంతరించిపోయి అందరినీ చంపేశాడు తన గండ్రగొడ్డలతో. తండ్రికి తండ్రిని ఆ కార్తవీర్యార్జునుడు సంహరించాడన్న క్రోధాన్ని కడుపులో పెట్టుకుని సంహారం చేశాడు. ఇరవై ఒక్క మార్లు తిరిగి క్షత్రియులందరినీ సంహరించిన తర్వాత సమస్త భూభాగము తనదైపోయింది. ఇంత భూభాగము తనదైపోయిన తర్వాత చాలా బాధపడ్డాడు. పుట్టినది బ్రాహ్మణుడిగా పుట్టాను, చేసినది క్షత్రియ సంహారం చేశాను, ఏకంగా శమంతక పంచకాన్ని నిర్మించా, ఈ నెత్తుటితో ఐదు సరోవరాలు పెట్టాడు హిమాలయ పర్వతాల మీద. మీరు అరణ్య పర్వంలో విన్నారు, అవి పవిత్ర జలాలయ్యాయి ఆయన ప్రార్థనకి తర్వాతి కాలంలో. ఇంత సంహార ప్రక్రియ చేశాను బ్రాహ్మణుడనయ్యుండి, కాబట్టి ఇప్పుడు ప్రాయశ్చిత్తంగా ఈ భూమినంతటినీ దానం చేసేస్తానన్నాడు. ఈ భూమినంతటినీ దానం చెయ్యాలి అంటే దానం పట్టుకోవడానికి యోగ్యుడు దొరకాలి. ఎవడికి పడితే వాడికి ఏది పడితే అది దానం చేయకూడదు. ధర్మశాస్త్రం తెలిసి అది ఆయనకి యుక్తమైతే, అది ఆయనకి చెందినదై ఉండవచ్చు అన్న సమర్థుడికి మాత్రమే దానం చెయ్యాలి తప్ప ఏది పడితే అది ఎవరికి పడితే వాళ్ళకి దానం చేయకూడదు. ఇంత భూమిని, సమస్త భూభాగాన్ని దానం పుచ్చుకోవాలంటే ఎవరు పుచ్చుకోవాలి? ఈ భూమండలం మీద ఉన్న సమస్త ప్రాణులకు తండ్రి ఒక్కడే. రాక్షసులు కానివ్వండి, క్రిమికీటకాలు కానివ్వండి, పాములు కానివ్వండి, తేళ్లు జెర్రిలు దగ్గర నుంచి సమస్త ప్రాణులకు తండ్రి ఒక్కడే, కశ్యప ప్రజాపతి. ప్రజాపతులు ఎందరో ఉన్నారు, కానీ పేరు పక్కన ప్రజాపతి అని పెట్టి పిలవం. ఒక్క కశ్యప కశ్యపుణ్ణి మాత్రం కశ్యప ప్రజాపతి అంటాం. ఎందుకని ఆ గౌరవం ఇచ్చారంటే, ప్రజాపతి శబ్దం ఎందుకు కలిపారంటే ఆయనకి పేరులో కలిపి పిలుస్తారు. ఇంతమందికి ఆయన తండ్రి. దితి అదితి వలననే వచ్చింది సంతానం అంతా, లేకపోతే మిగిలిన వారి వల్ల వచ్చింది.
అటువంటి కశ్యప ప్రజాపతికి ఇవ్వాలి భూమి, ఇంతమందిని పోషించుకుంటాడు అని కశ్యప ప్రజాపతిని పిలిచి భూమిని దానం చేశాడు. ఆ దానం పుచ్చేసుకుని కశ్యప ప్రజాపతి అన్నాడు, ఈ భూమినంతా నాకు దానం చేసేశావు, ఈ భూమిని నాకు దానం చేసిన తర్వాతకి నీది కాదు. నీవు దానము చేసేసి నీది కాని దాని మీద నువ్వు ఉంటే నువ్వు దానం ఇచ్చింది మళ్ళీ నువ్వు అనుభవించినట్టు. నాకు మీరు పంచల చాప ఇచ్చేసి, అయ్యో పెద్ద అంచండి మేము చూడలేదు మళ్ళీ ఇచ్చేయండి, ఆదివారం మేము కట్టుకుంటాం సోమవారం మీరు కట్టుకోండి అన్నారు అనుకోండి, దానం అవుతుందా? అవదు. ఇచ్చేయడం అంటే ఇచ్చేయడమే, ఇక మీరు అనుభవించకూడదు. ఇదం నమమా, ఇది నాది కాదని ఇచ్చేయాలి. మరి భూమినంతా నాకు ఇచ్చేస్తే మళ్ళీ నువ్వు దీని మీద ఎలా ఉంటావు? ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోమన్నారు. ఎక్కడికి వెళ్ళిపోవాలి పరశురాముడు అంటే? మరి ఎందుకన్నాడండి కశ్యప ప్రజాపతి అలా? పరశురాముణ్ణి అలా అంటే ఈ దేశానికి ఒక మహోపకారం జరుగుతుంది అది తెలుసు కశ్యప ప్రజాపతికి, అందుకన్నాడు. ఇప్పుడు పరశురాముడు ఏం చేశాడంటే ఈ భూమి యొక్క చిట్ట చివర ఎక్కడుందో చూశాడు. హద్దు సముద్రం కాదు, పక్కన సముద్రం ఉండాలి. పక్కన సముద్రం ఉన్న వరకు వెళ్ళాడు. వెళ్ళి కేరళ రాష్ట్రం లేదప్పుడు, యువతలకి సముద్రం ఉంది. అక్కడ నిలబడి సహ్యాద్రి పర్వతం మీద నిలబడ్డాడు. నిలబడి సముద్రుడి వంక చూశాడు. చూసి, ఓ సముద్రుడా, నాకిప్పుడు భూమి లేదు నిలబడడానికి, కశ్యప ప్రజాపతి వెళ్ళిపోమన్నాడు, అందుకని నీలో ఉన్న కొంత భూమిని నాకు నువ్వు వెనక్కి జరుగన్నాడు. ఆ భూమి తను దానం చేసిన భూమిలో లేదుగా, అందుకని కొంత భూమిని విడిచిపెట్టి వెనక్కి వెళ్ళన్నాడు. అసలే పరశురాముడు ఆయన అనుకున్నంత వదలలేదనుకోండి మళ్ళీ గండ్రగొడ్డలు తీస్తాడు, ఎక్కువ వదిలేడు అనుకోండి అంతెందుకని గండ్రగొడ్డలు తీస్తాడు. అందుకని ఆయన అన్నాడు భయపడి, నేను ఇవ్వడం కాదు, నువ్వే నీ చేతిలో ఉన్న గండ్రగొడ్డల్ని విసురు, అది ఎక్కడ పడితే అక్కడ వరకు నేను వెనక్కి వెళ్ళిపోతానన్నాడు. సరేనని సహ్యాద్రి పర్వతం మీద నిలబడి పరశురాముడు విసిరాడు గండ్రగొడ్డల్ని. అది సముద్రంలో ఎక్కడ తగిలి కెరటం పైకి లేచిందో అక్కడి వరకు సముద్రుడు వెనక్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే భూభాగం బయటికి వచ్చింది. దాన్ని పరశురామ క్షేత్రము అంటారు.